కాదు, ఇప్పుడు ట్యాంక్ బండ్ సికింద్రాబాద్ ఇంకా దూరమా?
దూరం దూరం
ఎంత?
దగ్గరనే.
సో ఫైనల్ గా ట్యాంక్ బండ్ రోడ్, ఇదేది ఇది necklace road, Tank
Necklace road Khairatabad flyover.
necklace road Khairatabad fly flyover అట ఇది. ఇక్కడికైతే వచ్చినాము.
నెక్లెస్ రోడ్ పోయి కొద్దిసేపు ఉండి
నెక్లెస్ రోడ్ నైట్ లో చూసుకుంటే బాగుంటది, డేల కన్నా నైట్ లో బాగుంటది. ఇగో ఇక్కడ చూడు బొమ్మలు.
రోడా రోడా కూడా
అంబేద్కర్ బొమ్మ పైన
అంబేద్కర్ బొమ్మ చూడండి నాన్న. ఆగు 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 పైన ఎంత ఎంత పెద్ద విగ్రహం.
అగ్గో అమ్మ అంత పెద్ద ఉంది పాపా.
ఆగు చిన్నగా అనిపిస్తుంది మనకు. దగ్గరికి పోలేమా? దగ్గరికి పోలేమా?
పోదాం.
ఆగు.
అంబేద్కర్ బొమ్మనా?
ఫస్ట్ నెక్లెస్ రోడ్ పోయి నెక్లెస్ రోడ్ ఇక్కడ పక్కన ఆపుకొని పిల్లలకి తినిపించి
సద్ది తెచ్చుకున్నాంగా ఇంటికాడికి నుంచి సద్ది తీసుకొచ్చినాగా, సద్ది తినేసి ఏడుంది బొమ్మ ఏడుంది?
కాడుందా
అగ్గో అక్కడ అక్కడ
అంత పెద్ద ఉంది పాపా.
మస్తు పెద్దగుండు కదా కన్నయ్య. నువ్వు చిట్కనేలు కాడు కూడా ఆతవా అనవు కన్నా.
ఏ చిటికిన ఎక్కడ
ఓ అమ్మో చిట్కనేలు కూడా కాదు కదా. అబ్బా
ఇది నెక్లెస్ రోడ్ ఎంట్రన్స్.
ఇదే ఇదా
ఇది నెక్లెస్ రోడ్ ఎంట్రన్స్.
ఇట్లుంది నెక్లెస్ రోడ్ అంటే ఏదో ఏదో అనుకున్నా నేను.
అదే నెక్లెస్ రోడ్ అది రోడే, పక్క పొండి జర చెట్లు అవి ఉంటాయి, అవి పార్క్ లెక్క ఉంటుంది.
ఇటంతా మురికాలువనే ఉంది.
అది మురికాలోనే అది. బండి అయితే ఇక్కడ పక్కన ఆపినాము. మెల్లగా మెల్లగా.
వాటర్ బాటిల్ తీసుకున్నావా? ఉన్న బాటిల్ పిసికి పిసికి పెట్టినావు. ఇప్పుడు వాటర్ బాటిల్ కావాలి. ఎటు తెలుసు?
అగో ఇప్పుడు వాటర్ ఏది
ఒకటే అది తాగినాం అయిపోయింది.
అయిపోయింది? అయిపోయిందా?
ఇంకేడున్నాయి మరి?
కొనుక్కోవాలి ఇక.
దానికి కాదేమో అది. ఏంటిది ఏంటిది? నువ్వు చెప్పులు వేసుకుంటురా కన్నా? అది వాటర్
ఇక బాటిల్ కొనాల్సిందే ఇక.
ఉంది లోపల ఉంది.
నీళ్ళని అలా
కొన్ని ఉన్నాయా?
తీయమా, డోర్ తీయది.
సరిపోదాం నేనా?
మెల్ల మెల్ల మెల్ల
కాదు కాదు.
చెప్పు మంచిగా.
మెల్లగా మెల్లగా అలా మట్టుకో జరా. ఇగో గాడు గాడు
ఇక్కడ ఇటు ఇట్రా, మధ్యలోకి వెళ్ళిపోదాం.
జరా జరా దా అన్నాడు.
కాళ్ళు పోతున్నప్పుడు నేను చూసినప్పుడు కాళ్ళే లేవు, బైకులు ఉన్నాయి ఇప్పుడు.
అడే ఏ గడ్డిలో కూర్చోపా.
గడ్డి కడితే
గట్ట వస్తుంది ఈడ, గాడ వస్తుంది ఈడ, ఆడ కూర్చొని. అదేగా మంచి గడ్డిలో కూర్చోక ఆడ ఎండ వస్తుందబ్బా.
కదా.
ఏమోగా పాపకు ఎండలో మొత్తం ఇదైపోతుంది.
అదే గడ్డు కూర్చొని అయిపోయి గడ్డిలో మంచిగా.
వద్దు గడ్డిలో గిటిప్పు గట్ట. అగో చెరువు కూడా ఉంది. అగో
హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్.
పోదామా?
నా ట్యాంక్ బండ్ చెరువా ఇది?
మరి ట్యాంక్ బండ్ మరి ఇది
మరి గిటు వచ్చినాం మనం.
అవతల సైడ్, ఇది ఇవతల సైడ్ నెక్లెస్ రోడ్ ఇది.
పప్పా ఒక్కగా ఆడపోదాం.
సరే దాన్ని తినిపిస్తా. పోదాం తిన్నాక తిన్నాక.
తినే కదా తినే కదా చూద్దాం పట్టు.
ఇది ఎగ్రేసా?
తిని ఎగ్రేస్ తిను తిను.
పాప
ఏ తిని పిల్లలు తింటే నేను పచ్చతో తింటా.
ఇద్దరికి
ఏ మైసమ్మ అయిపోలే ఇంకా నీది, పిల్లలు అయిపోయింది, అందరూ అయిపోయింది.
వాళ్ళు తిన్నారు, ఆడ పెట్టిపోయి.
మరి నువ్వేం తింటావు
మీరు ముగ్గురు తిన్నాక మిగిలి నాకు
అంతేనా?
వాళ్ళు ఎక్కడికి పోతారట.
ఏడిరా వేరే కూడా చేది ఏ అలా నీళ్ళు అలా అందరూ నీళ్ళు అలా కడుకో.
చేపలు కూడా పడదాం అట్లానే. బాబా అట్లానే చేపలు కూడా పడదాం. చిన్న చిన్న
ఇది ట్యాంక్ బండ్.
కొబ్బరి
ఎట్లా గలీజ్ చిన్న గలీజ్ ఉంటాయి నీళ్ళు, గలీజ్ ఉంటాయి మొత్తం చెత్త చెత్త. ఇగో ఇది అంబేద్కర్ బొమ్మ ఎంత పెద్దగా ఉందో. ఇగో ఈ పక్కన ప్రసాద్ ఐమాక్స్ థియేటర్.
హైమాక్స్ ప్రసా అయింది.
ఇక్కడ పోదామా ఒకసారి విగ్రహం దగ్గర పోదామా? టైం లేదంటావా?
టైం లేదు.
అంతేనా?
టైం చూసుకున్నావా ఎంత అవుతుందో?
చూసుకున్నా చూసుకున్నా ఇంకోసేపు అయితే ఇక కాలేజీలో వస్తుంటాయి. ఇగో విగ్రహం, అంబేద్కర్ విగ్రహం.
ఎంత పెద్ద ఉంది పాపా.
ఎంత పెద్దగా పైన పోవచ్చా?
లోపలికి లోపలికి పోవచ్చట.
ఎక్కుతారా లోపలికి?
లోపల లిఫ్ట్ ఉన్నాయట అంబేద్కర్ బొమ్మలకు.
అంటే ఎటకి?
ఐస్ క్రీమ్ అమ్మా ఎందుకు పాప అందరూ తింటారు.
వద్దు వద్దు ఐస్ క్రీమ్ తినొద్దు, చల్లగా వద్దు. అందరు తింటారు, అందరికి సర్ది లేదు, మనకు సర్ది ఉంది.
వేరు
రాను రమ్మ, ఏ రాను రమ్మంటే రాను రాడట.
నాకు కావాలి.
వావ్, రాను రాడట. This is a Tank Bund.
మనకు తిరుగుదామా?
అగో బోట్ అగో.
మనకు తిరుగుదామా?
ఇప్పుడు కాదు, నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు.
నెక్స్ట్ టైం వచ్చినా పోదాం. ఇగో ఈ మధ్యలో వాటర్ చూడగో. అరే వాటర్ కొట్టేదబ్బా ఇది. వాటర్ అట, వాటర్ వాటర్ అది కూడా అదే, కాకపోతే అది బంద్ అయిపోయింది.
పాప మళ్ళీ అదేంటి ఇట్లా ఇట్లా ఊగుతున్నాయి ఇట్లా కిందకి.
కాదు, లైటింగ్ కదా.
లైటింగ్ కాదు. ఇంకా అది వచ్చేసి ఎన్టీఆర్ గార్డెన్ ఆపోజిట్లో వచ్చేసి సెక్రటరియట్.
మనం మనం ఉంటే ఎంత బాగుండవు మహారాజు మహారాణి.
ఎంత పెద్ద ఉంది చూడు.
ఆ మహారాజు మహారాణి ఉంటే ఎంత బాగుండవు మనం
మహారాజు మహారాణి మనమా?
ఉందాం అనుకో, ఇక అందరం అంతా ఉంటారు.
ఎట్లా చూడు, రాజభవనంలానే ఉంది సేమ్.
కాదు, అది ఎన్ని ఎన్ని అంతస్తుల బిల్డింగ్ అది?
ఓ బాగానే ఉంటుంది. లెక్క లెక్క పెట్టవచ్చు ఇక.
కాదు, గంత చిన్నగా ఉన్నాయి గే కిటికీలు. అది
కిటికీ, ఆ కిటికీ ఆ కిటికీలో ఉన్నది ఒక ఫ్లోర్ అనమాట.
గంత చిన్నది.
మరి నీకు అనిపిస్తుంది అంత దూరం నుంచి, దగ్గర పోతే తెలుస్తుంది.
గది ఏంటిదబ్బా అది? అది వెరైటీగా ఉందా?
తెలంగాణ అమరవీరుల ద్వీపం అనుకుంటా.
ఇదా?
అర్జున్ మూడు చూపెట్టావు, ఎంత బాగుంది చూడు.
పడుతుంది.
అసలు వెరైటీగా ఉంది కదా.
వస్తుంది కదా,
మనం మేడిగిల్లా ఆటో ఆటో ఆటో
సూపర్ ఉంది.
అంటే కనిపిస్తున్నాయి అందులో.
అలా అనిపించేది అంతా అది మనం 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 కనిపిస్తున్నాం.
మన కారు ఏడుందో కనిపిస్తుంది ఇప్పుడు అందులో? కనబడదబ్బా. మనం ఏడున్నాము.
వచ్చేసినాం, కాడొచ్చింది పప్ప. మెరూన్ కలర్, మెరూన్ కలర్ ఎట్లా పోతుంది
మేరునా? మేరు అగో అగో
గ్రే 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 కలర్.
అప్పుడే
అగో ఎంత మెల్లగా పోతుంది చూసినావా? పాప ఆగో ఆగింది కారు.
అయ్యో ఏ కోవా బన్ తింటారా?
అగో మనది.
కోవా బన్,
కోపం తింటాం తింటాం తింటాం
అంటే
కోవా బన్ సిద్ధం పోయిందో
అంటే ఎట్లుండదు అంటే
కోబన్నా తీసుకొస్తావా?
ఓపెనా ఓపెనా
దా
కోబన్ అంటే ఏంది అసలు అది?
ఇంకో ఎవరు కావాలి?
చూపిస్తారా?
పాలకోవానా?
పాల పాలకోవా
ఫస్ట్ ఒకటి తీసుకొని ఒకటి తీసుకొని ఫస్ట్
పాలతో చేసిన
ఇట్లా రి. అది చూద్దాం ఫస్ట్. అది ఒకటి తీసుకొని టేస్ట్ చేద్దాం. కోవా బన్ అట ఇది.
కైసా
బాడీగాళ్ళు ఏం చేస్తున్నాను?
పాలకోవా,
ఈ బాడీగాడు ఇచ్చి
కోవా బన్, పాలకోవా అనేది.
Sweet sweet.
give give give
అగో
పాప నేను లోపలికి పోతాను, నాకు
ఆగు దీని హుషారు
ఇంకోటి
హుషారు కదా. పోలీసుడే పోలీసుడు అయితే హుషారు తినుడు. ఇక్కడ పోయి పోయి చూసేద్దాం అంటే తిను తిను టేస్ట్ ఎట్లా.
తిని చెప్పు, తిను. బాగుందా?
చాలా మనం
ఏ కలప నైట్ అవుతుంది నాకు.
వార్నింగ్ అయ్యి మమ్మీ వార్నింగ్ చేసుకోవాలా మళ్ళా.
నెయ్యి తింటే ఆరోగ్యం మంచిది. నీకెందుకు
ఆరోగ్యం మంచిది కరెక్టే కానీ అది నాకు కొంచెం టేస్ట్ రాలేదు, నేను నెయ్యి ఎటు ఎటునో అయిపోయింది అందుకే.
నెయ్యి అది అబ్బా అబ్బా
తిన్నాకేంద్ర బ్యాక్ కనబడుతుంది చూడు అవి వీటిని ఏమంటారు అబ్బా, పిట్టలు, పావురా.
పావురాలే పిట్టలు కాదు పావురాలు.
ఇక్కడ కూడా
పావురాలు చూడు ఎంత బాగున్నాయి అవి. ఎప్పుడు
మమ్మీ అని పావుని పట్టుకుంటా.
ఇగో గిడి ఇంకా బాగున్నాయి. అవో
అవి ఇటు ఎగురుతున్నాయి, ఇటు
మన
నీకెందుకు మమ్మీ పోతా వెళ్తాని
ఏవో మస్తున్నాయి పావురాలు.
ఇక్కడ బండి పార్కింగ్ చేసి పార్కింగ్ చేయడానికి లేదా? ఆయన ఉండేగా ఆయన ఏ ఉంటుంది ఇక్కడ.
ఏడలేదబ్బా.
అగో
పాప ఒక సెటప్
అయినా ఇప్పుడు తిరిగే ఓపిక ఎవరు కూడా లేదు. కాలు కూర్చొని సపరేట్గా నడుగురు.
అంతేనా?
చాలా అయిపోయింది
పోదాం ఇంటికి.
అయిపోయింది అంతే, ఇంకేం లేదు ఇక.
షాపింగ్ కి మమ్మీ
షాపింగ్ కాడికే పోదామంటున్నా. ఇప్పుడు దిగి ఇప్పుడు దిగితే పైసలు ఖర్చు అయ్యేటట్టున్నాయి. ఈడ. ఆ అబ్బా నా నా కోసం చూడువా చూడువా పోతుంది. అవో ఈడ చూడువా, ఈడ ఆపు.
వద్దంటే ఇక ఇక్కడ ఆపడానికి ప్లేస్ లేదు ఇక్కడ.
ఆ షూట్ మ్యాన్.
కార్ ఇది తీసుకుంటావా?
అదే
అప్పుడు నాకు తీసుకో వన్ కేజీ.
ప్లీజ్ భాయ్ ఏ ఫాదర్
వద్దు పైకి వద్దు.
పైన మంచి దొరుకుతాయి పాప.
ఏ నువ్వు పైకి వద్దని చెప్పినా?
వద్దు.
నూట తొంభై ఒకటి ఇరవై ఐదు పైసలు పడుతుంది. చిన్నారి ఏం కావాలి? పాపకు ఫస్ట్ ఫ్లోర్ అప్ప దానన్నా పైన. ఇది మూడో షాపింగ్ మాల్. చిన్నారికి చిన్నారికి ఏమో డ్రెస్ దొరుకుతలేదు, మనకు కావాల్సిన ఏంటో దొరుకుతలేవు, డ్రెస్ దొరకక కాదు కానీ. ఎటువైనా కూడా ఎటువైంది మే
సెకండ్ ఫ్లోర్
ఏమి రాబోతులేదా? ఇంకా చూడు చీరలుగా.
చిన్నారి సూపర్ ఉంది చిన్నారి, బాగుంది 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 రా. బాగుందనా? బాగుంది బాగుంది. ఏడ తిరుగుతున్నావు రానా? ఎటువంటి ఎటువంటి రానా? ఎటువంటి ఏ దొరికినావు?
రేపు వద్దామా? అంటే ఏంటి అంటే?
వాటర్ తాగుతారా?
సో ఫైనల్ గా రాఖీ రాఖీకి ఏమంటారు?
షాపింగ్
రెయిన్ కోట్ ఉంటే రెయిన్ కోట్
నువ్వు నువ్వు చెప్తావా? నువ్వు చెప్పనిస్తావా?
సరే చెప్పు, ఏందో చెప్పు.
రెయిన్ కోట్ ఉంటేనా?
రెయిన్ కోట్ ఎందుకు నీకు ఇప్పుడు? వర్షాకాలం అయిపోయింది, వర్షాకాలం అయిపోయింది.
వర్షము వర్షంలో చిన్నరి మస్తు తడిచిపోతుంది, అందుకే చిన్నరికి రెయిన్ కోట్ కావాలంట. సరే కాదు. సో ఫైనల్ గా చిన్నారికి మా ఆడబిడ్డలకైతే రాఖీకి చీరలు, వాళ్ళ ఇద్దరికి వాళ్ళకి చీరలు తీసుకున్నా, చిన్నారికి ఏమో డ్రెస్సింగ్ తీసుకున్నా రాఖీకి. ఫైనల్ గా అయిపోయింది ఈరోజు.